Hello everyone, hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు సుబ్బారాయుడు షష్ఠికి వచ్చామండి. షష్ఠి అయితే మామూలుగా లేదండి, జనాలతో కిటకిటలాడిపోతుంది. నిజంగా ఇసుక ఇస్తే కింద రాలదనమాట, అంత గట్టిగా ఉన్నారు జనాలు. ఓకేనా ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉంటే వన్ బై వన్ షాపులు అవి మామూలుగా లేవు. ఇక్కడ రంగుల రటాలు అవి ఇవి మామూలుగా లేదండి, సూపర్ అనమాట. ఓ సూపర్, సావక సావక అనమాట, అన్నీ కూడా సావకే, వచ్చి కొనుక్కోండి. ఓకే ఫ్రెండ్స్, విషయానికి వచ్చేద్దాం. ఇది ఎక్కడా అని మీకు చెప్పలేదు కదా ఇప్పటివరకు. మన కాకినాడ ఇంద్రపాలెంలో ఉందండి ఇది. ఈ దేవాలయం శ్రీ సర్ప ఆకారంలో సుబ్రహ్మణ్య స్వామి దర్శనమిస్తారండి. ఇక్కడ దేవాలయం ఏడు వందల సంవత్సరాల నాటి దేవాలయం అండి ఇది. సర్పదోషాలు, కుజు దోషాలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు, నిరుద్యోగ సమస్యలు, అలాగే పిండ ప్రదానాలు కూడా ఈ ఆలయంలో జరుగుతుంటాయండి. ఇంకో విషయం ఏంటంటే శనీశ్వరుడి పూజలు కూడా చాలా స్పెషల్ అనమాట. ఇక్కడ ప్రతి ప్రత్యేకంగా చేస్తూ ఉంటారు ఇక్కడ. ఇంకో విషయం ఏంటంటే పురోహిత పురోహితులు ఉంటారు ఇక్కడ. ఇక్కడ ఉన్న పంతులు గారు ఆ శనీశ్వరుడి పూజకి ఏం కావాలి ఏంటి అనేది అన్ని డీటెయిల్గా చెప్తారండి. నో don't worry అండి, ఎందుకంటే ప్రతి సమస్యకి ఇక్కడ పరిహారం చేస్తారు. ఇది చాలా పూర్వకాలం నుంచి కూడా జరుగుతుందండి ఇక్కడ. అందుకోసం అంటే చాలా మందికి తెలుసు, బట్ తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఈ సుబ్బారాయణ స్వామి గుడికి వచ్చి ఎటువంటి దోషాలున్నా పరిహారం చేయించుకోవచ్చండి. ఇక్కడ పురోహితులు ప్రతి దానికి కూడా వీళ్ళు ప్రతిదీ ఎలా చేయాలి ఏంటనేది వీళ్ళ దగ్గరుండి మనకు చెప్పి చేయిస్తారండి. ఇంకో విషయం ఏంటంటే పూజా సామాగ్రి కూడా ఇక్కడే అమ్ముతారండి. ఈ గుడి బయటే ప్రతి దానికి కూడా పూజా సామాగ్రి అన్నీ కూడా వీళ్ళ దగ్గర ఇక్కడే అమ్ముతారు. ఎందుకంటే నల్ల నువ్వులు, అలాగే నువ్వులతో చేసే పరిహారాలు ఉంటాయి కదా, అలా నువ్వుల నూనెతో కూడా చేస్తుంటారు కాబట్టి ప్రతి ఐటెం కూడా ఈ దేవస్థానం దగ్గర దొరుకుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఎక్కడ ఉందంటే మన కాకినాడ కరెక్ట్గా ఇంద్రపాలెం పక్కనే అండి. ఇంద్రపాలెం పక్క నుంచి బ్రిడ్జి డౌన్లో ఉంటుందండి. ఎవరిని అడిగినా చెప్తారండి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే సుబ్బారావు షష్ఠికి వచ్చానండి. చాలా బాగా ఎంజాయ్ చేశాను, నాకు నచ్చింది. ఎందుకంటే ఇక్కడ బాణ సంచారం కూడా చాలా ఎక్సలెంట్గా చేస్తారు, చాలా బాగుంటుంది. ప్రతి సంవత్సరం మేము తప్పనిసరిగా ఈ దేవస్థానానికి వచ్చి సుబ్బారావు షష్ఠికి వచ్చి ఎంజాయ్ చేస్తామండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇస్తే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, మరొకసారి మరొక వీడియోలో కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, నడండి ఒకసారి మొత్తం షష్ఠి అంతా చూసుకుంటూ వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు మీకు చెప్పాను. మీకు తెలిసిన విషయాలు ఏమైనా ఉంటే కామెంట్లు అయితే చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక చూసాం కదా, నడండి సరదాగా షష్ఠి అంతా చూసుకుని అలా ఎంజాయ్ చేస్తే వెళ్దాం. Okay friends, thank you.
వచ్చారు.
నాగేశ్వరరావు గారు ఎమ్మెల్యే గారి తాలూకా ఆయన ఒక రెండు వందలు బహుకరించారంటే ఒకసారి ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన సార్ కాశీ గారు కాశీ గారికి ఒకసారి ధన్యవాదాలు. Thank you sir, thank you very much to your family. పాపం ఏదో అందామని వచ్చారు, పాపం బంగినపల్లి అంటున్నానే ఆయన సమయం తర్వాత. So next
Okay, thank you అండి, thank you so much.
ఈ రోజు చాలా Different schedule వేద్దామని డిసైడ్ అయ్యాము రాజేష్ గారు.
చేయండి
వేసేద్దామా?
అక్క, నువ్వు డిసైడ్ అయ్యాక ఎవరు ఆపరంటున్నారు చెప్పే.
ఏదో.
అంటే ఎట్లా ఉంటుంది అలా?
అంటే డిఫరెంట్ షెడ్యూల్ అంటే అన్ని సినిమా పాటలేనా?
ఆ, అన్ని సినిమా పాటలే.
పోలేదమ్మా, బాగా.
కాదు, నేను ఒక పాట చెప్పాను, నువ్వు నువ్వు పాడతావు కదా.
ఆ,
అమ్మ సలుపు అమ్మ నవ్వే.
దాంట్లో.